శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం భీమఖండాన్ని పురస్కరించుకుని నక్షత్ర పాద దేవాలయాలైతే మరి అన్నీ కూడా చేయడం జరుగుతోందండి. అందులో భాగంగా మనం ఈరోజు చూస్తున్నటువంటి నక్షత్రం ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది స్వాతి నక్షత్రం మూడవ పాదం. స్వామివారి పేరు ఉమారామలింగేశ్వర స్వామివారు. ఇది ఎక్కడుంది అంటే గుమ్మిలేరు అనేటువంటి గ్రామంలో ఉంది. ఇది ఎలా వెళ్ళాలి, ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ స్వాతి నక్షత్రం మూడవ పాదానికి అధిష్టాన దేవత వాయువు. అలాగే మరి ఈ నక్షత్రం స్వాతి నక్షత్రం మూడవ పాదం అంటే తులారాశి అవుతుంది. తులారాశికి అధిపతి శుక్రుడు. ఇక్కడ స్వామివారిని ఎవరైతే ఆరాధన చేసుకుని, అర్చన చేసుకుని, దర్శనం చేసుకుని, ప్రదక్షిణలు చేసుకుని, అభిషేకం చేసుకుంటారో వారికి సంపూర్ణమైనటువంటి నక్షత్ర దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే శుక్రగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా త్వరితంగా వివాహం కాని వారికి వివాహం, సంతానం కలిగిన వారు ఎవరైనా ఉంటే సంతానం కూడా మరి స్వామికొక్క అభిషేకం చేసుకున్నంత మాత్రానే కలుగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. అలాగే ఈ స్వామివారికి మనం ఎందువల్ల అంటే ఇక్కడికి అనేకమైనటువంటి మహర్షులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం కూడా జరిగింది. అలాగే రామచంద్రమూర్తి వారు కూడా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్నారు అని చెప్పి చెప్పబడుతోంది. అంతేకాకుండా ఈ భీమఖండంలో అనేకమైనటువంటి ఈ యొక్క 108 లింగాలకి కూడా చాలా విశేషమైనటువంటి లింగాలుగా మరి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప లింగాలండి ఇవన్నీ కూడా. మరి అవకాశం ఉంటే తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. అవకాశం లేని వారు ఎవరైనా ఉంటే మరి మన వీడియోనైతే చూసి స్వామివారిని దర్శనం చేసుకోండి. వాయవే నమః, అలాగే ఓం నమః శివాయ అంటూ ఈ పంచాక్షరి జపాన్ని అయితే అందరూ కూడా స్మరణ చేసుకోండి. అలాగే మరి స్వాతి నక్షత్రం మూడవ పాదం వారు ఎవరైనా ఉంటే ఈ వీడియో తప్పకుండా వాళ్ళకి అందేలా పంపిస్తూ ఉండండి. ఎందువల్ల అంటే మన స్నేహితులు వాళ్ళు చూసినట్లయితే మనకి కూడా చాలా గొప్ప పుణ్యాన్ని సంపాదించుకున్న వాళ్ళం అవుతాము. ఎందువల్ల అంటే మనమే చేసే కంటే కూడా వాళ్ళకు కూడా ఇలాంటివన్నీ కూడా చేరవేసి వాళ్ళ చేత కూడా దర్శనం చేయిస్తే అటువంటి పుణ్యం ఇంకా విశేషమైనటువంటిది కలుగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. మరి ఈ ఊరు ఎలా వెళ్ళాలి అంటే ద్రాక్షారామ నుంచి రామచంద్రపురం మీదుగా రావులపాలెం వెళ్ళేటువంటి బస్సులు ఎక్కినట్లయితే మనం డైరెక్ట్గా మండపేట దాటిన తర్వాత ఈ గుమ్మిలేరు అనేటువంటి గ్రామం వస్తుంది. ఆ గ్రామంలో దిగినట్లయితే మరి ఆ రోడ్డు పక్కనే ఇటువంటి దేవాలయం మనకి కనిపిస్తుంది, ఉమా రామలింగ కోటేశ్వర స్వామి వారు అని చెప్పి ఈ దేవస్థానానికి బోర్డు అయితే ఉంటుంది. మరి అందరూ కూడా తప్పక దర్శనం చేసుకోవలసినటువంటి లింగము. మరి గొప్ప ఈ యొక్క భీమఖండంలోనే కోటేశ్వర స్వామి వారిగా, అంటే రామలింగ కోటేశ్వర స్వామి వారిగా చెప్పబడుతున్నటువంటి లింగం ఈ యొక్క గుమ్మిలేరు గ్రామంలో అయితే ఉందండి. అందరూ తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంతేకాకుండా ఎందువల్ల అంటే మీరు చేసేటువంటి లైక్ వల్ల, కామెంట్ వల్ల ఈ వీడియో అనేకమైనటువంటి వాళ్ళకి చేరుతుంది కాబట్టి. హరి ఓం తత్సతు.